మధ్య తరగతి ధనవంతులు అట్లాగే ఉండాలని కోరుకుంటారు.
హ్మ్. హ్మ్.
మధ్య తరగతి కూడా ఇదివరకు అదే కోరుకునేవాళ్ళు. ఎందుకు? వాళ్ళకి బెనిఫిట్స్ రావు వీళ్ళెవరికి.
హ్మ్.
ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి వచ్చాక లేబర్కి ఇంత భారీ ఎత్తున సంక్షేమాలు అందుతున్నాయి. అవి చచ్చినట్టు తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కొనసాగించిన, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు.
హ్మ్. అవును.
అంతకుముందే ఎంతండి రేషన్ కార్డు? నేను చెప్తున్నాను కదా, నా సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ నుండి ఆ తోకచొక్క స్టాంపులు తిరుగుతూనే ఉండేవాడిని.
ఆ! అవును. అప్పుడు రేషన్ కార్డ్ అంటే పెద్ద
ఏడాదికి ఐదు సార్లు ఆరు సార్లు తీసుకెళ్ళే ఎవడో ఏ కమ్యూనిస్ట్లో చెప్తారు రేషన్ కార్డులు ఇస్తున్నారంట అని.
హ్మ్.
ఇంటికి రాగానే అమ్మ ఎరా ఇస్తున్నారంటే రేషన్ కార్డులు అప్లికేషన్ తీసుకుంటున్నారంటారా అంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేయాలా, ఓ పది రూపాయలు ఇస్తే అక్కడికి వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆ బయట స్టాంప్ రేకర్లు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఒక అప్లికేషను, వాళ్ళు చెప్తారు ఎవడయ్యా ఇచ్చేది, ఎవడో చెప్పాడు మీరు వచ్చారు సరే తీసుకోపో అంటారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అది తీసుకుని ఓ తోక చొక్క స్టాంప్ వేసి నేలకితో అతికిచ్చి అక్కడ దాని మీద రాసి డీటెయిల్ అక్కడ ఓ బాక్స్ వేస్తారు.
హ్మ్. అక్కడ పెట్టేసి రావాలి. హ్మ్. హ్మ్.
ఎక్కడంటే ఎవడు తీసుకుంటున్నాడయ్యా, సరే ఆ బాక్సులో వేసిపో అంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ బాక్సులో ఎన్నిసార్లు వేసాను నాకే తెలియదు.
అంతే.
గుడివాడలో వేసా, గుంటూరులో వేసా, బెజవాడలో వేసా, అన్ని చోట్ల వేస్తానే ఉన్నా.
హ్మ్. అది. హ్మ్.
రేషన్ కార్డు ఎప్పుడు వచ్చింది? నేను ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత చెప్పాను కదా, రాజశేఖర రెడ్డి హయాంలో ఇచ్చిందే రేషన్ కార్డు అనమాట.
హ్మ్. అవును. అవును.
అయితే అప్పుడు నాకు రేషన్ లేదు, అప్పటికి అర్హత లేదు.
అది. అది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది గులాబీ కార్డు వచ్చింది, అర్హతే లేదు.
హ్మ్.
అట్లాంటిది ఒకప్పుడు మా ఏది దీంట్లో నేను ఎక్కడ అంటే ఆ దాదాపుగా ఆ టైంలో అంటే జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చాక రేషన్.
హ్మ్.